Welcome to S S V T V five news channel. Medchal జిల్లా జీడిమెట్ల పెట్ బషీరాబాద్ లోని మేడ్చల్ డీసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం. మేడ్చల్ జోన్లోని పలు స్టేషన్ల పరిధిలో గత మూడు నెలలుగా పలు కారణాల వల్ల పోగొట్టుకున్న సెల్ ఫోన్లను C E I R Central Equipment Identity Portal సహాయంతో ట్రేస్ చేసి నూట ముప్పై సెల్ ఫోన్లను బాధితులకు అందించారు పోలీసులు. వివిధ కారణాల చేత సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వారు స్థానిక పోలీస్ స్టేషన్లలో రిజిస్టర్ చేయించుకోవడం వల్ల తిరిగి వారి ఫోన్లను పొందేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు పోలీసులు.
Can't tell you how much my I take a different uh, view of India now.
Medchal zone పరిధిలో గత త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైతే ఫోన్లు పోయినాయో వాళ్ళందరి కూడా, ఎవరైతే మాకు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళందరి కూడా డీటెయిల్స్ తీసుకొని సిఈఐఆర్ పోర్టల్లో నమోదు చేయడం జరిగింది. ఈ పోర్టల్ అనేది నేషనల్ వైడ్గా ఉంటుంది. ఒక ఫోన్ మంది ఇక్కడ పోతే ఇండియాలో ఎక్కడ వాళ్ళు దాన్ని ఆపరేట్ చేసినా కూడా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. దానివల్ల మనం ఈరోజు దాదాపు నూట ముప్పై సెల్ ఫోన్లు రికవర్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫోన్లు వేరు వేరు సందర్భాల్లో ఏదైనా మార్కెట్ పోయినప్పుడు కానీ, ఏదైనా అవసరం నిమిత్తం కానీ బయటికి పోయినప్పుడు వేరే వాళ్ళు మనం బిజీలో ఉన్నప్పుడు మన అటెన్షన్ని డైవర్ట్ చేసి వాళ్ళు తీసుకొని వేరే దగ్గర అమ్మిన సందర్భాలు ఉండొచ్చు. అట్లా జరిగి అంటే యాక్చువల్గా ఫోన్ కాస్ట్ కంటే కూడా దానివల్ల చాలా మనకి ఇబ్బందికి గురై ఉండం. ఫోన్ కాస్ట్ పదివేలు ఉండొచ్చు, ఇరవై వేలు ఉండొచ్చు, యాభై వేలు ఉండొచ్చు. దానికంటే విలువైనది ఏంటంటే అందులో సమాచారం, మనకు అన్ని కాంటాక్ట్స్ ఉంటాయి, ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి. ఇవాళ రేపు ఫోన్ లేకుంటే ఏ పని చేయలేని పరిస్థితి ఉంది. అట్లా చాలా వీళ్ళు మానసిక క్షోభకు గురై ఉంటారు.
ఫోన్ పదివేలు పెడితే ఇంకోటి కొనుక్కోవచ్చు మార్కెట్లో, కానీ ఆ సమాచారం అనేది రాదు. అలా మనకి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మన ఆధార్ కార్డు ఉండొచ్చు, మన డ్రైవింగ్ లైసెన్స్ ఉండొచ్చు, బ్యాంక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండొచ్చు, రకరకాలు ఉంటాయి. కాబట్టి వాటన్నిటితోటి వీళ్ళు చాలామంది పబ్లిక్ ఇబ్బంది ఫేస్ చేసి ఉండొచ్చు. అంటే ఈరోజు యాక్చువల్లీ ప్రెస్ మీట్ ఉద్దేశం కూడా ఏంటంటే, ఎవరైనా సరే అంటే ఎవరైనా నేరస్తులు దొంగతనం చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ మీద పోలీస్ నిఘా ఉంటుంది. మీరు ఎమ్మటే మీ యొక్క సెల్ ఫోన్ కనుక పోతే ఇమీడియట్గా మీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కనుక కంప్లైంట్ ఇస్తే మీ ఫే మీ ఫోన్ హండ్రెడ్ పర్సెంట్ దొరికే అవకాశం ఉంటుంది. అది మీరు చేయాల్సింది. సాధారణంగా ఏమనుకుంటారంటే, ఈ పదివేల రూపాయలు వస్తువు కదా, పోలీస్ స్టేషన్ పోతే పట్టించుకుంటారో లేదో, మళ్ళీ అది రికవర్ అవుతుందో లేదని ఒక అపోహ ఉంటుంది. అట్లా ఎవరు అపోహపడాల్సిన అవసరం లేదు. మన ఇక్కడ సైబరాబాద్ పోలీసులో ఇక్కడ ఒక్కళ్ళనే కాదు, మా కమిషనర్ గారు సైబరాబాద్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ప్రతి నెల కూడా దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల ఫోన్లు మనం రికవర్ చేయడం జరుగుతుంది. అది కాకుండా ఇక్కడ మనం మేడ్చల్ జోన్ పరిధిలో మా క్రైమ్ టీము ఇక్కడ ఉన్నటువంటి డిఐస్, మన పేట్ బషీరాబాద్ డిఐ నరసింహరాజు, తర్వాత మేడ్చల్ డిఐ వెంకటరెడ్డి, తర్వాత దుండిగల్ డిఐ అంటే డిఐ అంటే డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ అంటాం సతీష్, అక్కడ మన అల్వాలు ఇన్స్పెక్టర్ రాజేందర్, వీళ్ళందరూ కూడా వీళ్ళ ఆధ్వర్యంలో ఈ నలుగురు ఆధ్వర్యంలో ఈ మొత్తం ఈ నూట ముప్పై సెల్ ఫోన్లు రికవర్ చేయడం జరిగింది. ఇంకా ఇవి కాకుండా మనం చాలా వరకు అక్కడక్కడ మనం దొరికినప్పుడు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది. మళ్ళీ సిపి గారు అక్కడ క్రైమ్ టీం ఒకటి కమిషనరేట్ పరిధిలో ఒక టీం పనిచేస్తుంది. కాబట్టి ఎవ్వరు కూడా మీరు భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. మీ ఫోన్ కానీ పోతే మీది కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరు పోయినా ఇమీడియట్గా పోయి పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పండి. ఇస్తే ఏంటంటే మన కాడ ఈ సిఐఆర్ అనే పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్లో కనుక మనం ఆ రో అవన్నీ ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ ఐఎంఈ నెంబరు అలా మనం ఎంటర్ చేస్తే వాడు ఎక్కడ పోయినా కూడా అది ఆపరేట్ అయితే మనకి ఎమ్మటి సమాచారం వస్తుంది అన్నట్టు. అందులో భాగంగానే మనం ఈరోజు ఇన్ని ఫోన్లు రికవర్ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఈ ఈ సమాచారాన్ని మీ యొక్క తెలిసిన వ్యక్తులకు కూడా ఇవ్వాలని మీడియా ద్వారా కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. ఈ సిఐఆర్ పోర్టల్ని ఎక్కువ మంది దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతూ ఈరోజు ఈ యొక్క ఫోన్లన్నీ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.